Ongole జిల్లా అధ్యక్షుడిని నియమించడం జరుగుతుంది. ఈ పార్టీకి Prabuddha Republican Party Ongole జిల్లా అధ్యక్షుడిగా లింగంగుంట రామలింగం అలియాస్ శంకర్ గారిని నియమిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే పేద బడుగు బలహీన వర్గాలపై జరుగుతున్న దాడుల్ని ప్రజాస్వామ్యబద్ధంగా అరికట్టడం మొదటి మా అజెండా. రెండవది పేదవాళ్ళకి ఆర్థిక స్వావలంబన కలిగించడం, వాడి యొక్క ఆర్థిక కొనుగోలు శక్తిని పెంచడం ఈ పార్టీ యొక్క లక్ష్యం. మూడవది, ఏదైతే అంబేద్కర్ గారు సాధించిన కమ్యూనల్ అవార్డు ఉందో ఆ రోజు అంబేద్కర్ గారు సాధించిన కమ్యూనల్ అవార్డుని కాంగ్రెస్ నేతలంతా వ్యతిరేకించి దాన్ని లేకుండా చేశారు. ఈరోజు రిజర్వ్ కాన్స్టిట్యున్సీల్లో ఉన్నటువంటి రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అన్ని నియోజకవర్గాల్లో కూడా అంబేద్కర్ వారసులు ఎన్నికయ్యేలాగా Prabuddha Republican Party చర్యలు తీసుకుంటుంది. అంటే మిగిలిన అన్ని పార్టీల అభ్యర్థులు అక్కడ అభ్యర్థులు పెట్టకుండా ఉండేలాగా చర్యలు తీసుకుంటుంది. వాళ్ళందరినీ సంప్రదిస్తాం, పెట్టకుండా ఉండేలాగా చేసి sc st నియోజకవర్గాల్లో కేవలం sc ఎస్టీలు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. అంటే అధికారంలో వాళ్ళకు భాగస్వామ్యం లభిస్తుంది. అదేవిధంగా బీసీలకి, ముస్లిం మైనారిటీలకి కూడా అధికారంలో భాగస్వామ్యం కల్పించడం కోసం మా పార్టీ కృషి చేస్తుంది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే నిన్నటి వరకు వేరు, ఈరోజు వేరు. police అధికారులు అయితేనేమి, మండల స్థాయి రెవెన్యూ అధికారులు అయితేనేమి, అదేవిధంగా అభివృద్ధి అధికారులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి మండల స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి అధికారులందరికీ Prabuddha Republican Party చెప్పేది ఏంటంటే, ఒక కేసు police స్టేషన్కి వస్తే అధికార పార్టీ నాయకులు చెప్పినట్టు ఎఫ్ఐఆర్ కట్టడం ఇప్పటివరకు జరుగుతూ ఉంది. ఇక నుండి న్యాయబద్ధంగా కట్టమని చెప్పి police వారిని కోరుకుంటూ ఉంది పార్టీ. లేని పక్షంలో నిర్దాక్షిణ్యంగా ఎంతమంది మీదైనా సరే మేము పార్టీ తరఫున ప్రైవేట్ కేసులు వేస్తాం. Prabuddha Republican Party యొక్క లక్ష్యం ఒకటే, పేదవాడి యొక్క ఆర్థిక స్వావలంబనం పెంచడం, పేదవాడు పేదవాడుగా కాకుండా పేదవాడిని ధనవంతుడిగా మార్చడం, భారత రాజ్యాంగం కల్పించిన ప్రతి ఒక్క హక్కుని పేదవాడికి చేర్చడం, విద్యా హక్కు, వైద్యం హక్కు, అదేవిధంగా ఆర్థిక స్తోమత ఆర్టికల్ 14 ప్రకారం సమానత్వ హక్కు, ఆర్టికల్ 22 ప్రకారం అంటరానితనం నిర్మూలన హక్కు, ప్రతి ఒక్క హక్కుని సాధారణ పౌరుడికి చేర్చడమే లక్ష్యంగా Prabuddha Republican Party పనిచేస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం sc ఎస్టీల మీద విపరీతమైన దాడులు చేసింది. దాదాపు 28 పథకాలు, sc పథకాలు, రాజ్యాంగబద్ధంగా ఉన్న పథకాలు రద్దు చేసింది. 28 మంది sc బిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా చంపేసింది. ఒక బిడ్డను చంపి శవాన్ని తీసుకెళ్లి ఇంటికి ఇచ్చినటువంటి అనంతబాబు అనే ఎమ్మెల్సీని అతను ఘనంగా సత్కరించింది ఈ ప్రభుత్వం.
అయినప్పటికీ కూడా నిస్సిగ్గుగా నేను సిద్ధం అని చెప్తున్న ముఖ్యమంత్రి గారికి ఒకటే ఒకటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి మీరు దేనికి సిద్ధం? మళ్ళీ అధికారం ఇస్తే sc ఎస్టీల్ని పూర్తిగా చంపేసి సమాజం నుంచి లేకుండా చేయడానికి సిద్ధమా? sc st ఓట్లతో ఓట్లు కొనుగోలు చేసి అధికారంలోకి వచ్చి వాళ్ళ సప్లై నిధుల్ని దాదాపు 72,000 కోట్ల రూపాయలు అందరికీ అప్పలంగా పంచిన నీకు మళ్ళీ అధికారం ఇస్తే ఏం చేస్తావని చెప్పి ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ కూడా ఎన్నికలకు సై, ఈసారి మేమే అధికారంలోకి వచ్చేదని చెప్తుంది. ప్రతిపక్ష పార్టీకి Prabuddha Republican Party ఒకటే ప్రశ్న, 23 సీట్లకు నేను పరిమితం చేసి 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినప్పుడు మీలో ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి మార్పు వచ్చింది? ప్రజల కోసం మీరేం చేశారు? సప్లై నిధులు 72,000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టిస్తుంటే మీరు ఎప్పుడైనా మాట్లాడారా? 28 మంది sc st బిడ్డలను చంపేసినప్పుడు మీరు ఏ రోజైనా మాట్లాడారా? రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సిన పథకాల్ని పేదవాడికి అందకుండా చేస్తున్నప్పుడు మీరు ఏ రోజైనా మాట్లాడారా? 4.5 సంవత్సరంలో ఒక్క రూపాయి అభివృద్ధిని కూడా ఆశించకుండా ఎక్కడ వేసిన రోడ్లు అక్కడే ఉంటే మీరు ఏ రోజైనా మాట్లాడారా? ఈరోజు మాట్లాడినట్టు మీరు ఈరోజు మళ్ళీ అధికారం మాకు ఇవ్వండి, ఓట్లు మాకు వేయండి అనే ధైర్యం కానీ హక్కు కానీ మీకు ఎక్కడిదైనా ప్రశ్నిస్తుంది. మీలో ఏం మార్పు వచ్చింది? Prabuddha Republican Party కోరేది ఒకటే, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, అదేవిధంగా అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళకి భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు చేరుస్తూ రాజ్యాధికారంలో భాగం కల్పించడం మా లక్ష్యం.
డాక్టర్ భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి national party Prabuddha Republican Party. ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా డాక్టర్ దాసరి చెన్నకేశవులు గారు అధ్యక్షులుగా ఈ మధ్యనే బాధ్యతలు తీసుకున్నారు. మరి ప్రకాశం జిల్లాలో పార్టీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం ఆయన నాకు జిల్లా బాధ్యతలు అప్పగించారు. తప్పకుండా కేంద్ర రాష్ట్ర పార్టీ అయినటువంటి Prabuddha Republican Party యొక్క ఆశయాల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ వైఫల్యాల్ని జనంలోకి తీసుకెళ్ళి రానున్న కాలంలో పార్టీని బలోపేతం చేయడానికి వారు నా మీద పెట్టిన బాధ్యతని ఖచ్చితంగా నెరవేరుస్తారని మీ అందరి ముందు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అధ్యక్షుల వారికి కూడా హామీ ఇస్తున్నాను. జై భీమ్. నా పేరు రామలింగం అలియాస్ శంకర్గా దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక పరిచయంగా శంకర్ అని పిలుస్తారు. ఇప్పుడు రికార్డెడ్గా నా పేరు రామలింగం. నేను ఒక పార్టీకి ప్రతినిధిగా ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నా పార్టీని ఇప్పుడు మీ ముందు చెబుతా ఉన్నాను. నా పేరు అసలు పేరు రామలింగం, నా పేరు అలియాస్ శంకర్.